హాయ్ అండి, నమస్తే అండి. మన కాకరకాయ ఎలా పొడి చేయబోతున్నామో అలాగే అరటికాయతో కూడా మనం పొడి చేసుకోవచ్చు అన్నమాట. ఆయిల్ వేపుకొని దానికి కావాల్సిన పదార్థాలు నాలుగు అరటికాయలు తీసుకున్నానండి. ఈ మాత్రం నువ్వుపప్పు, పల్లీలు, ఎల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర. మీ అరటికాయ శుభ్రంగా క్లీన్ చేసి అట్టు పెట్టుకున్నాను అన్నమాట అండి. కడిగేసి క్లాత్తో తుడిసాను అన్నమాట. ఆయిల్ వేపాలి కదా పొడికి. మన కాకరకాయలు కూడా అలా పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది వేపుకొని. అరటికాయతో చాలా రకాలు చేయొచ్చు, అందులో ఇది ఒకటి అన్నమాట అండి. పలసగా కట్ చేసుకోవాలన్నమాట అండి. నువ్వు పప్పు ఇలా పలసగా కట్ చేయాలి. ఇవన్నీ ఇలా పలసగా ఉండాలన్నమాట. చాలా పలసగా కట్ చేయాలి. ఇంకో వాటర్లో వేయకండి. ఇలా ఇలా కట్ చేసుకొని పేపర్ మీద వేసుకున్నా పర్లేదు. పల్లీలు వేస్తున్నాను అనమాట. ఆయిల్ లేకుండా ఆయిల్ లేకుండా వేపుకోవాలి. ఇది నిల్వ ఉంటుందండి. స్కూల్ పిల్లలకి చాలా బాగుంటుంది. మన క్యారేజీలోకి చక్కగా బాగుంటుంది అన్నమాట.
అంటే ఆయిల్ లేకుండా శుభ్రంగా వేపేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవన్నీ వేపేసాను. కరివేపాకు అన్నీ ఇంకా ముక్కలు లాగా మనము వాటర్లో కట్ వేయలేదన్నమాట. ప్లేట్లు ఇలా వేస్తాను కట్ చేసి, ఎంత పలసగా ఉండాలన్నమాట. ఆయిల్ పెట్టేసాను స్టవ్ మీద, ఆయిల్ మరిగిపోయింది. ముక్కలు వేస్తే అయిపోయింది, వేపేసాను. ఇంకా లాస్ట్ నీట్ వేస్తున్నాను అన్నమాట. స్టవ్ ఆఫ్ చేస్తే మిక్సీ ఇలాగ అయిపోద్ది. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ వేసేస్తామండి. మిక్సీ వేసిన తర్వాత వేసేటప్పుడు చూపెడతాను అనమాట. పలసగా కట్ చేసుకోవాలన్నమాట అండి. ఇవి ఒకటికొకటి అంటుకోకుండా చూసుకోండి, జాయింట్గా ఉండకుండానే. తర్వాత మీరు శుభ్రం క్లాత్ పెట్టేసి కట్ చేసుకో, పైన పప్పులు తీసేస్తాం కదా, అప్పుడు కొద్దిగా ఆయిల్ అన్నా రాసుకోండి. ఎందుకంటే బ్లాక్గా కూడా అవ్వవు చేతులు, ముక్కలు ఒకటికొకటి జాయింట్ అంటుకోకుండా ఉంటుంది. బాగా ఇలాగా ఏగికైనా బాగుంటుంది. అది ముద్దరకాయ కాకుండా చిన్న మీడియం సైజ్ అయితే ఇవి బాగుంటాయి అన్నమాట. ఇలా ఇవి వేసేస్తున్నాను మిక్సీలో. ఈ గుండ కొట్టేసుకోవాలి కదా, మిక్సీలో వేసేస్తున్నాను అనమాట. ఇరవై వేసానండి ఎండుమిరపకాయలు. కానీ ఇంకొక ఒకవేళ కారం ఎక్కువైపోద్దేమో పిల్లలు కదా అని ఇంకొక అరటికాయ వేసాను అనమాట. ఐదు అరటికాయలకి ఇరవై వేసాను. మనం ఎంత అంటే మనకి ఎవరి కారం ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, ఎవరు ఎంత తింటారో అంత. ఇది ఇలా పొడి చేసుకుంటాం కదా, మళ్ళీ పొడి చేసుకున్న తర్వాత పిల్లలు ఇలాగా రైస్లో వేసుకోవచ్చు. లేదనుకుంటే నేను లేదనుకుంటే మీరు మళ్ళీ నేను మిరపకాయలు వేయకోకుండా మినపప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు వేసుకొని పోపు పెట్టుకొని ఈ పొడి వేసుకుని రైస్ వేసుకుని పొడి కూడా వేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. ఈ ఆయిల్ లేకుండా అయిపోయింది కదా, ఈ పచ్చి వేస్తున్నానండి, ఎల్లుల్లిపాయ పచ్చి వేస్తున్నాను అనమాట.
ఈ మిక్సీ కొట్టేసి ఆ తర్వాత ముక్కలు వేసేయచ్చు. ఇదిగోండి ముక్క చక్కగా కొట్టినలాగా మరి ఇవేమో వేస్తున్నాను అనమాట. ఎల్లుల్లిపాయ పచ్చి వేసుకుంటే మంచిదని పచ్చి వేస్తాను. ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఇంకా సాల్ట్ అనేది రుచి సరిపడగా సాల్ట్ అనమాట. వేసిన తర్వాత అన్నీ వేస్తాను. ఇవి మామూలుగా మనం పోపు మిక్సీ కొట్టేసి తర్వాత ఈ ముక్కలు కూడా కొట్టచ్చు ఇలాగా. ఇదిగోండి ఈ మీరు ముక్కలు చల్ల వేడి తగ్గిన తర్వాత అప్పుడు వేసుకోండి. పోపు అయినా కూడా వేడిగా ఇలా అయితే ఇది ముద్దలాగా అయిపోద్ది. ఎందుకంటే ఇది చక్కగా ఇలా పెట్టేసి ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకొని ఒక గాజు దాంట్లోకి రైస్లోకి పిల్లలకి అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అది ఎంత బాగుందో చూడండి. నువ్వు పప్పు కూడా ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు కావాలంటే, చాలా బాగుంది. మరి ఎవరో మా వీడియో ఫస్ట్ చూసిన వాళ్ళు ఎవరన్నా ఇదైనా కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అవి ఇలాగే మళ్ళీ మనం పొటాటో కూడా ఇలాగ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కానీ లైక్లు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please subscribe.
నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు పెడతాను నేను. ఇలా పొటాటో కూడా ఇలాగే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పిల్లలకి చాలా చాలా మంచిది కూడా. ఇందులోనే మంచివి ఉన్నాయి కదండి, చాలా బాగుంటుంది చూడండి.